హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో dondakaya ullikaram recipe చూపిస్తాను. సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా చాలా సింపుల్గా చేసుకుని దొండకాయ ఉల్లికారం వేసుకొని తింటే కడుపు నిండా తినేస్తాము. సూపర్గా ఉంటుంది. అట్ the same time చాలా చాలా సింపుల్ అనమాట. తొందరగా అయిపోతుంది. టైం లేనప్పుడు కూడా మనం ట్రై చేయొచ్చు. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూశాక లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల వరకు మినపగుండ్లు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి 2 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇలాగా గుత్తి వంకాయకి మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగా దొండకాయని నీట్గా వాష్ చేసుకొని 4 చీలికలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకొని దొండకాయలు బాగా మెత్తబడే వరకు వేయించుకోవాలి. మనం క్యాప్ పెట్టుకుంటూ తీసుకుంటూ వేయించుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయి. ఇవి వేగేలోపు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని స్పైసీకి తగ్గట్టు 1.5 స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. ఈ కర్రీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కారం పొడి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి.
ఇవి పూర్తిగా మగ్గిపోయాయి. మనం కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు, దొండకాయని మెత్తపడిందా లేదా అని చెక్ చేసేసుకొని బాగా ఉడికిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ కారం దొండకాయకి బాగా పట్టి సూపర్గా ఉంటుంది. చూడండి, మనకి తెలిసిపోతుంది కదా, ఆయిల్ కొంచెం పైకి తేలినట్టు అలా అనిపిస్తుంది ఆ స్ట్రక్చరు. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. సూపర్గా ఉంటుందండి కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.